హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య సంఖ్య సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
ఎలా ఉన్నారు?
సూపర్ తల్లి.
గురుగారు, దశమహావిద్యలలో కాళీదేవి ఉపాసన చేస్తే ఎన్నో గొప్ప ఫలితాలు కలుగుతాయని మనందరికీ తెలుసు. అయితే కాళీదేవి ఉపాసన యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఎటువంటి ఫలితాలు కలుగుతాయంటారు?
మనకి అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత శక్తివంతమైన క్షేత్రం కామాఖ్య. అమ్మవారి యొక్క యోని భాగం పడిన క్షేత్రం. అమ్మవారి యొక్క యోని భాగం పడిన తర్వాత మళ్ళీ అది ఛిద్రమై 10 చోట్ల పడిందని, ఆ ప్రదేశంలో 10 చోట్ల పడిందని, అవే దశమహావిద్యలుగా రూపాంతరం చెందినాయని మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. అంటే తంత్రశాస్త్రం ఎవరైతే దాన్ని ఫాలో అవుతారో వాళ్ళు ఈ మహావిద్యల యొక్క ఉపాసన, దశ మహావిద్యల యొక్క ఉపాసన అద్భుతంగా చేస్తారు. మరి దశ మహావిద్యల్లో మొట్టమొదటిది అత్యంత శక్తివంతమైనది కాళీ దశ మహావిద్య, కాళీ మహావిద్య. కాళీ మహావిద్యని ఎవరైతే ఉపాసన చేస్తారో వారికి భూత ప్రేత పిశాచాలు, ఓకే, ఎటువంటి బాణామతి, చిల్లంగి, బ్లాక్ మ్యాజిక్, ఓకే, ఇటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి మనకి తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఒకటి ఇక్కడ మనం అంటే శాస్త్రంలో చెప్పింది భూతాలు, దయ్యాలు, ఇవన్నీ పిశాచాల గురించి మాట్లాడుకుంటున్నాం, ఇదేంటి గురుగారు మళ్ళీ అని అడగచ్చు. భూతము అంటే భూతకాలం గురించి బాధపడేదే భూతము. అంటే ఎప్పుడైతే మనం జరిగిపోయిన కాలం గురించి విచారిస్తూ ఉంటామో దాన్నే భూతము అంటాం. ఓకే, ఎస్, భూతకాలం గురించి విచారించటమే భూతం.
భూతకాలం.
ఓకే, అది ఎక్కువైతే మనకి భూతం పట్టింది అంటాం. Okay, that is a psychological disorder. నేను ఎప్పుడు కూడా సైంటిఫిక్గా ఆలోచించను, సైంటిఫిక్గా ఆలోచించను అంటా కదా. మరి అమ్మవారి యొక్క ఉపాసనలోనే చాలా క్లియర్గా చెప్పబడింది, భూతకాలం నుంచి ఎవరైతే విచారిస్తూ ఉంటారో వాళ్ళకి భూతం పడుతుంది అని. ఓకే, అంటే ఒక సింపుల్ వేలో వాళ్ళు చాలా అద్భుతంగా చెప్పారు. మనకి ఆచార వ్యవహారాల్లో చాలా ఆచార వ్యవహారాలు చూసినప్పుడు మనకి అర్థం కాకపోవచ్చు, కానీ యొక్క ఫలితం కానీ దాని యొక్క వెనకాల అర్థం కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. దాని యొక్క ఫలితం గురించి మనం అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. మన ధర్మం ఏం చెప్పిందో మనం అది చేస్తే ఫలితం అద్భుతంగా ఉంటుంది. కాళీ ఉపాసన చాలా అద్భుతమైన ఉపాసన. కృష్ణవర్ణంతో ప్రకాశించే కాళీదేవి దశమహావిద్యల్లో మొదటి మహావిద్య. కృష్ణపక్ష అష్టమి తిథి ఈ దేవికి ప్రీతిపాత్రమైనది.
శక్తి పూజా విధానాలను విద్యలు అంటారు. దశ మహావిద్యలు మంత్రాలన్నీ కూడా అత్యంత శక్తివంతమైనవి. అంటే స్వామివారిని ఆరాధించే వాటిని మంత్రం అంటాము, అమ్మవారిని ఉపాసించే వాటిని మహావిద్యలు అంటాము. మనకి తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం అండ్ ఊర్ధ్వము ఆకాశము, పాతాళము, మొత్తం 10 దిక్కులు. అంటే ఈ 10 దిక్కులకి అధిపతులే దశ మహావిద్యలు అని చెప్పుకోవచ్చు. రమణ మహర్షి వారి యొక్క శిష్యులు కావ్యగండ గణపతి, రామకృష్ణ పరమహంస, వివేకానంద, తెనాలి రామకృష్ణుడు, కాళిదాసు కాలాన్ని నడిపించే శక్తి కాళికను ఉపాసించి వాళ్ళు ఎన్నో అద్భుతమైన శక్తులు పొందారని చెప్పచ్చు. సృష్టి యొక్క నాభిస్థానం బ్రహ్మ అనుకుంటే, విస్తరిస్తున్న విశ్వాన్ని విష్ణువు అనుకుంటే, ఆ విస్తరించే విశ్వంలో మధుకైటభులనే రాక్షసులు పుట్టారు. వారు ఈ సృష్టి క్రియకే అడ్డుపడుతుంటే వారిని సంహరించడానికి ఉద్భవించిందే కాళీ. ఆదిశక్తి పరమాణువు నుంచి పుట్టింది. విశ్వం పెరగడమే విష్ణువు. ఆ విశ్వాన్ని నడిపించే ఎనర్జీయే బ్రహ్మాండం, అంటే బ్రహ్మ. ఈ బ్రహ్మాండాన్ని నడిపించే కాలమే కాళీ. అంటే కాలం యొక్క స్వరూపమే కాళీ అని చెప్పుకోవచ్చు. ఈ అమ్మవారు రకరకాల రూపాల్లో మనకి ఉపాసన చేయడం చూస్తూ ఉంటాం. మహాకాళి, శ్యామకాళి, భద్రకాళి, శ్మశానకాళి, ఇట్లా రకరకాల రూపాల్లో అమ్మవారిని కొలవటం మనం చూస్తూ ఉంటాం.
గురుగారు, కాళీ అమ్మవారు శివుని మీద కాలు పెట్టినట్టుగా ఒక పటం ఉంటుంది, దాని అర్థం ఏంటై ఉంటుంది?
అంటే మధుకైటభులైన రాక్షసులు మొత్తం ముల్లోకాలని అల్లాడిచ్చేస్తుంటే అమ్మవారు దశ మహావిద్యల్లో మొదటి మహావిద్య అయిన ఆ తల్లి కాళీ అవతారం వచ్చింది. ఎట్లా ఉంది ఆవిడ? నలుపు వర్ణంలో ఉంది, భయంకరంగా, నాలిక బయటపడితే ఎర్రగా ఉందంట. ఓకే, తల్లి మహాభీకరంగా ఉంది. మొత్తం 14 భువన భాండాలు భయపడిపోయినాయి, భయకంపితులైపోయినాయి. మధుకైటభులను సంహరించేసింది. సంహరించిన ఆవిడ యొక్క కోపం తగ్గల, ఆవిడ యొక్క ఉగ్రతాండవం చేస్తూనే ఉంది ఆవిడ. ఆవిడ ఉగ్రతాండవం చూసి మొత్తం 14 భువన భాండాలు భయపడిపోయినాయి. ఆవిడ యొక్క ఉగ్రతాండవాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనేప్పుడు మహావిష్ణువు ఒక ఉపాయం చెప్పారన్నమాట. ఆ తల్లి ఎక్కడి నుంచి ఉద్భవించింది? పరమశివుడిలో నుంచే కదా. మళ్ళీ ఆ పరమశివుని యొక్క స్పర్శ తగిలితే మాత్రమే ఆవిడ శాంతిస్తుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మవారు ఆ ఉగ్ర తాండవం చేసే దారిలో స్వామివారు అలా పడుకున్నట్లుగా ఉండటం, ఎప్పుడైతే స్వామివారి యొక్క స్పర్శ తగలగానే అమ్మకి కంప్లీట్గా ఆవిడకి స్పృహలోకి రావటం, ఆ యొక్క ఉగ్రత్వం అంతా పోయి శాంతమూర్తి కావడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇది మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తారు. అమ్మవారు ఏంటి స్వామిని తొక్కేసిందని ఇట్లా రకరకాలుగా అనుకుంటారు.
చాలామంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాం. ఓకే, కాళీ మహావిద్య అమ్మవారిని అంటే ఒక అంటే సృష్టిలో ఇంబ్యాలెన్సింగ్ని బ్యాలెన్స్ చేసేది ఎవరు? లయకారుడు ఎవరు? మళ్ళీ పరమశివుడే. మనకి చాలా వింతగా అనిపిస్తాయి చూసేటప్పుడు. బ్రహ్మ సృష్టి, విష్ణువు మళ్ళీ విస్తరిస్తాడు, దీంట్లో ఎక్కువైందా అని బ్యాలెన్స్ చేసేది శివుడు, లయకారుడు. అంటే ఎంత అద్భుతంగా ఉంది అంటే మనం ఒక పురాణాల్లో ఒక కథలుగా ఒక రూపాలుగా పెట్టుకున్నా కానీ ఇదంతా కూడా సృష్టి యొక్క బ్యాలెన్సింగ్ అని చెప్పుకోవచ్చు అనమాట.
అంతే.
అంటే ఈ మహాకాళి యొక్క అవతారం ఆ శాంత స్వరూపంగా మళ్ళీ స్వామివారి యొక్క స్పర్శతోనే జరిగిందని మనకి పురాణాలు చెప్తున్నాయి తల్లి.
నమఃశివాయ. గురుగారు, ఇప్పుడు మనం ఆల్రెడీ ఇదివరకు మాట్లాడుకున్నాము దశ మహావిద్యలు అంటే ఇప్పుడు కామాఖ్యాదేవి అమ్మవారి ఆలయంలో పూజలు అంటే అది సాధారణమైన విషయం కాదు, ఎంతో ఖర్చుతో కూడుకున్న విషయం.
ఎస్,
మరి దీనికి పరిష్కారం మన దగ్గర ఏమన్నా ఉంటుందా? దీని గురించి మీరు ఏం చెప్పాలనుకున్నారు?
కామాఖ్య అంటే మనకి ఇక్కడ తంత్రశాస్త్రంలో అమ్మవారి యొక్క ఉపాసన అనేది చాలా ప్రముఖంగా చెప్పబడింది కామాఖ్య మందిరంలో. కామాఖ్య మందిరంలో అమ్మవారిని వామాచార, కౌళాచార, అఘోర పద్ధతుల్లో ఉపాసిస్తారు అమ్మవారిని. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ ఆచారంలో పద్ధతుల్లో అమ్మవారిని పూజించడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. ఇక్కడ మనం ఏంటంటే రేపు రాబోయే గుప్త నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో జూలై 6వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కామాఖ్యాదేవి మందిర ప్రాంగణంలో శతచండీ సహిత రుద్ర సహిత దశమహావిద్య మహాయాగం మనం నా ఆధ్వర్యంలో చేస్తున్నాం. అంటే ఇక్కడ మనం కలశస్థాపన, మండపారాధన ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క మెయిన్ టెంపుల్లో ఉంటాయి. మనం ప్రతిరోజు చేసే అమ్మవారి యొక్క హోమాలు అన్నీ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే జరుగుతాయి. ఇప్పుడు జనరల్గా ఎవరన్నా ఒక జాతకుడికి ఏదన్నా దోషాలకు సంబంధించి పరిహారాలు చేసుకోవడానికి మనం కామాఖ్య వెళ్ళాలంటే గురువుగా నేను, నాతో పాటు వేద పండితులు ఒక నలుగురు ఐదుగురు వేద పండితులు, పరిచారికులు, వీళ్ళంతా అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఓన్లీ ఫ్లైట్కే 1.5 lakh rupees ఖర్చు అవుతుంది, అవునా కాదా? ఓకే, అక్కడ పూజలు మోస్ట్ ఎక్స్పెన్సివ్.
అంతే.
ఓకే, రెండోది కౌళాచార పద్ధతుల్లో అక్కడ బలి కార్యక్రమాలు కూడా ఉంటాయి కాబట్టి అవి కూడా చాలా కాస్ట్లీ ఎఫైర్ కాబట్టి ఖర్చు ఎక్కువగా అవుతుంది. కానీ ఇప్పుడు జూలైలో మేము 10 రోజుల పాటు మేము అక్కడే ఉంటున్నాం కదా ఈ మహాయాగం కోసం. కాబట్టి ఈ 10 రోజుల్లో ఎవరైనా కనుక మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఆ తల్లి దగ్గర మేము ఫలానా బగలాముఖి చేయించుకోవాలనుకుంటున్నాం, కమలాత్మిక చేయించుకోవాలనుకుంటున్నాం, భైరవి చేయించుకోవాలనుకుంటున్నాం, షోడశి చేయించాలి, లేదా కాళీ ఉపాసన చేయాలనుకుంటున్నాం, మీకు ఏది చేయించుకోవాలనుకున్నా కూడా సంప్రదించండి.
నేను అక్కడ మీరు విడిగా వెళ్ళి చేసుకునే అయ్యే ఖర్చులో 25 to 30% మాత్రమే మీకు అయ్యే ఖర్చు అయ్యే విధంగా మనం చేసి పెడతాం. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైన అవకాశం మేమందరం కూడా అక్కడ 10 రోజులు మా యొక్క లోక కళ్యాణార్థం, లోకక్షేమం కోసం చేసే మహాయాగం కోసం మేము అక్కడే ఉంటాం కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరన్నా కామాఖ్య మందిరంలో చేయించుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా ఉపయోగించుకోండి.
ఓకే.
అది కాకుండా నేను ఇంకొక విషయం కూడా మరీ మరీ చెప్పదలుచుకున్నా. ఇది లోక కళ్యాణార్థం మేము చేసే యాగం అని చెప్పాం క్లియర్గా. అంటే మరి డబ్బు నేను ఒక రూపాయి కూడా ఇవ్వలేను అనుకునే వాళ్ళు ఈ యొక్క యాగం అద్భుతంగా జరగాలని సంకల్పం చేసుకోండి. ఓకే, మీరు యాగం అయిపోయిన తర్వాత ఆషాఢ పౌర్ణమి రోజు మణికంఠ పూజా స్టోర్, షాపూర్ నగర్, జీడిమెట్ల, హైదరాబాద్. ఆ రోజు స్వయంగా నా చేతుల మీదుగా నేను అక్కడ మీకు యాగ భస్మాన్ని, అమ్మవారి యొక్క రక్షణా కంకణాలని కూడా మీకు ప్రసాదంగా ఇవ్వబడుతుంది. ఓకే, దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. మరీ గుర్తుపెట్టుకోండి, నేను ఏమి ఇవ్వలేను, కానీ నేను ఆ అమ్మవారి యొక్క ప్రసాదం కావాలనుకున్న వాళ్ళు ఆ రోజు అక్కడికి రండి, నేను చెప్పిన ప్రదేశంలోకి. ఆ రోజు నేను స్వయంగా ఇస్తా. కానీ తర్వాత 10 రోజుల వరకు కూడా ఓకే, ఆ ప్రదేశంలో మణికంఠ పూజా స్టోర్లో మీకు ఆ ప్రసాదం అనేది లభ్యతలో ఉంటుంది. ఈ యొక్క అద్భుతమైన అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అమ్మ కృపకి పాత్రలు కండి.
వావ్! అంటే ఇప్పుడు చాలామంది ఉంటారు, డబ్బుకి వెనకాడి కొన్ని హోమాలు, యాగాలు ఇట్లాంటివి చేపించుకోవాలనుకుంటారు. కానీ డబ్బుకి వెనకాడి చేపించుకోలేకపోతారు. ముఖ్యంగా కామాఖ్య అమ్మవారి దేవాలయంలో పూజలు అంటే సాధారణమైన విషయం కాదు.
ఎస్,
దానికి మీ దగ్గర చక్కటి పరిష్కారం ఉంది. అలాగే ఎంతోమంది తప్పకుండా మీరు జరిపించే ఈ పూజకి హాజరయ్యి అలాగే వీలైనంత విరాళాన్ని అందిస్తారు అనుకుందాం గురుగారు. సో చూస్తున్నారు కదా, మీరు కూడా కింద కనిపిస్తున్న డిస్ప్లే నెంబర్కి కాల్ చేయండి, ఇతర వివరాలను తెలుసుకోండి. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం.